Hi everyone, welcome back to our channel Anju telugu ammai vlogs. ఈరోజు ఈ వ్లాగ్ ఏమిటంటే, మరికొద్ది రోజుల్లో సమ్మర్ రాబోతుంది. అందుకని సమ్మర్కి తగినట్టు మన స్కిన్ ఫేస్ ఆయిల్గా ఉండకూడదు, అలానే బ్రైట్గా ఉండాలంటే అందుకని నేను ఒక విటమిన్ సి సిరప్ని తయారు చేశాను. ఇది ప్రిపేర్ చేసి టెన్ డేస్ అవుతుంది. దీంట్లో మనం ఒక న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసాము, అదే విటమిన్ సి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా యూస్ చేయాలి, దీనికి ఎన్ని రోజులు లైఫ్ ఉంటుంది, ఎవరు యూస్ చేయాలి, చిన్న పిల్లలు కూడా యూస్ చేయొచ్చా, ఇవన్నీ ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చలికాలం మనం ఎంత కేర్ తీసుకున్నా మనకు తెలియకుండానే మన స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది. సో మనం ఎన్నో రకాల క్రీములను వాడతాం స్కిన్ మీద, కానీ బయట ఉన్న వాతావరణం వల్ల మన స్కిన్ పాడైపోతుంది. మన స్కిన్ అనేది చలికాలం డ్యామేజ్ అవుతుంది. దానికోసం మనం ఎన్నో ఖర్చు పెట్టి క్రీములను యూస్ చేస్తాం. కానీ నేను ఈరోజు చూపించే విటమిన్ సి గ్లో సిరం ఇది ఏమిటంటే, మనకి సమ్మర్లో మన స్కిన్ నుంచి న్యాచురల్గా ఆయిల్స్ విడుదల అవుతాయి. అలా ఆయిల్స్ విడుదల అయినప్పుడు మనం విటమిన్ సి సిరం అప్లై చేయడం వల్ల మన ఫేస్ ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా గ్లోయింగ్గా ఉంటుంది. మరి ఈ సిరంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో క్లియర్గా చెప్తాను. దీన్ని మనం ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి పెద్దగా ఖర్చు కూడా ఉండదు. ఇక్కడ మనం ఇప్పుడు విటమిన్ సి గ్లో సిరం తయారు చేసుకోవడానికి మనకి ఆరెంజ్ కావాలి. ఆరెంజ్ ఎందుకు అంటే, ఆరెంజ్ బ్యూటీ ప్రొడక్ట్లో ఆరెంజ్ని పీల్ ఆఫ్ మాస్క్ అని అంటారు. మనం దీన్ని సున్నిపిండిలో ఎప్పటి నుండో ఆరెంజ్ తొక్కలను ఎండబెట్టి దాన్ని పొడి చేసుకొని దాన్ని ఒక మాస్క్ లాగా వేసుకోవడం అండ్ బ్యూటీ ప్రొడక్ట్లో దీన్ని ఎక్కువగా యూస్ చేస్తుంటారు. అంటే ఈ ఆరెంజ్లో అంత బెనిఫిట్స్ ఉన్నాయి. మన స్కిన్కి సంబంధించి ఇది స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. స్కిన్ సెల్స్ని ఆరెంజ్ తొక్కల పొడి బాగా హెల్ప్ చేస్తుంది అండ్ వయసులో వచ్చే చర్మ ముడతలను అరికడుతుంది. మనకు సమ్మర్లో ఎక్కువగా ఎండ వల్ల మన స్కిన్ అనేది ట్యాన్ అయిపోతుంది. ఈ ట్యాన్ని రిమూవ్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. స్కిన్కి లైటనింగ్ ఏజింగ్ని ఇస్తుంది. ఇక్కడ మనం ఆరెంజ్ పీల్ తీసుకుంటున్నాం.
మీ దగ్గర ఆరెంజ్ పీల్ లేకపోతే ఆరెంజ్ పొడిని తీసుకోండి. నేనైతే ఫ్రెష్ ఆరెంజ్ని తీసుకోమని చెప్తాను. ఆరెంజ్ పీల్ తీసిన తర్వాత మన చేతికి ఒకలాంటి జ్యూస్ వస్తుంది. అది మన స్కిన్కి అంత మంచిది కాదు. దాన్ని ఒక టిష్యూతో తీసుకొని తీసేయండి. మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఇది డ్రై స్కిన్ని కూడా హీల్ చేస్తుంది. ఖచ్చితంగా ఆరెంజ్ పీల్నే తీసుకోండి. కొంతమందికి పింపుల్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళకు అయితే కనుక ఆరెంజ్ పీల్ పడని వాళ్ళు ఉంటే ఆరెంజ్ ప్లేస్లో రోజ్ పెటల్స్ని తీసుకోండి. మాకు స్కిన్ బ్రైటనింగ్కి బాగుండాలని స్కిన్ టోన్ అనుకుంటే కనుక బీట్రూట్ తీసుకోండి, లేదా పప్పాయ లేదా క్యారెట్ తీసుకోండి. ఆరెంజ్ పీల్ టాన్ రిమూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. లేదు మాకు ఆరెంజ్ పీల్ పడదు అంటే, విటమిన్ సి పడదు అనుకుంటే కనుక మీరు పప్పాయ లేదా క్యారెట్ లేదా రోజ్ పెటల్స్ని తీసుకోండి. ఇక్కడ నేను ఆరెంజ్ తొక్కలను చిన్నగా కట్ చేసి మిక్సీ పడుతున్నాను. దాంట్లో ఉన్న జ్యూస్ కావాలి కాబట్టి మనం కొన్ని నీళ్ళను పోసుకోవాలి, లేదా రోజ్ వాటర్ని కూడా యూజ్ చేయవచ్చు. దీనికి ఎక్కువ లైఫ్ లైన్ ఉండాలి కాబట్టి ఎక్కడ తడి ఉండకుండా చూసుకోవాలి. మిక్స్ జారీ అనేది కూడా తడి ఉండద్దు. మనం యూజ్ చేసే స్పూన్స్ అండ్ గిన్నెలు కూడా తడి ఉండకుండా చూసుకోవాలి. దీంట్లో నుంచి కనీసం త్రీ టేబుల్ స్పూన్ జ్యూస్ వచ్చేలాగా చూసుకోవాలి. ఫస్ట్ మనకు ఇందులో ఉన్న సి విటమిన్ బెనిఫిట్స్ కావాలి కాబట్టి అందులో ఉన్న జ్యూస్ని ఒక క్లాత్లోకి తీసుకొని అందులో నుంచి జ్యూస్ను తీస్తున్నాను. ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్. షెల్ఫ్ లైన్ కూడా వన్ మంత్ ఈజీగా వస్తుంది. ఈ విటమిన్ గ్లో సిరంలో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాంటీ ఏజింగ్స్గా వర్క్ చేస్తాయి. ముప్పై దాటిన దగ్గర నుంచి స్కిన్లో వచ్చే చేంజ్ని న్యాచురల్గా స్కిన్ టైటనింగ్ కోసం దీన్ని యూజ్ చేస్తామన్నమాట. దీన్ని vitamin C plus glow serum అంటాము. దీంట్లో two table spoon aloe vera జెల్ని వేస్తున్నాను. నాకు three tablespoon orange peel juice వస్తే నేను two table spoon aloe vera జెల్ని వేస్తున్నాను.
దీంట్లో విటమిన్ ఈ క్యాప్సూల్స్ని వేస్తున్నాను. మనం డైలీ విటమిన్ ఈని అప్లై చేసుకోలేము కాబట్టి ఇలా ఏదైనా సిరంలో లేదా క్రీమ్లో అయితే కనుక డైలీ విటమిన్ ఈని చక్కగా అప్లై చేసుకోవచ్చు. అండ్ మనకు న్యాచురల్గా స్కిన్ గ్లో అవ్వడానికి బాగుంటుంది. నేనైతే టూ క్యాప్సూల్స్ విటమిన్ ఈ వేసుకున్నాను. నేను ఇక్కడ almond oil one teaspoon వేసాను. లేదా కొబ్బరి నూనెను కూడా వేసుకోవచ్చు, లేదా గ్లిజరిన్ కూడా వేసుకోవచ్చు. గ్లిజరిన్ చాలా మంచిది. బ్యూటీ ప్రొడక్ట్లో గ్లిజరిన్ని యూజ్ చేస్తారు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఇది డ్రై స్కిన్ని ఇంప్రూవ్ చేస్తుంది. డార్క్ స్పాట్స్ని, ఫేస్ మీద పింపుల్స్ మచ్చలను స్లో స్లోగా తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. రింకిల్స్ ప్రాబ్లమ్ని తగ్గిస్తుంది. స్కిన్ని విటమిన్ ఈ సాఫ్ట్గా చేస్తుంది. ఇలా మిక్స్ చేస్తే మనకి సాఫ్ట్గా ఉన్న క్రీమ్ వస్తుంది. మనం ఇక్కడ ఏ కలర్ని యూజ్ చేయలేదు. చూసారు కదా ఎంత షైన్గా ఉందో. దీన్ని ఎలాంటి వయసు వారైనా యూజ్ చేయవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. దీని లైఫ్ టైం వచ్చేది వన్ మంత్. చూసారుగా, మనం ఎటువంటి కలర్ యూజ్ చేయకుండా, ఎలాంటి కెమికల్ యూజ్ చేయకుండా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నాం. ఇది స్కిన్ని న్యాచురల్గా బ్రైట్ చేస్తుంది, గ్లోని ఇస్తుంది. మీరు బయట నుంచి ఎన్ని వేలు ఖర్చు పెట్టి ఫేషియల్ చేసుకున్నా ఈ ఒక విటమిన్ సి సిరం నైట్ పడుకునే ముందు అప్లై చేసుకొని పడుకోండి, చాలా బాగుంటుంది. మన స్కిన్ టోన్, స్కిన్ కాంప్లెక్షన్ ఎలాంటిదైనా సరే మన ఫేస్ బ్రైట్గా కనబడుతుంది, చాలా అందంగా ఫేస్ కనిపిస్తుంది. ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి. ఈ కొలతలతో విటమిన్ సి సిరంని తయారు చేసుకోండి. దీన్ని ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. Bye friends.